ప్రస్తుత కాలంలో చాలా మంది వ్యక్తిగత జీవితానికి ప్రాధాన్యత ఇచ్చిన స్థాయిలో వృత్తి జీవితానికి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. విపత్కర పరిస్థితులు ఎదురైన సమయంలో సహాయం చేయడానికి చాలా మంది ఆసక్తి చూపడం లేదు. అయితే ఐఏఎస్ ఆఫీసర్ మైలవరపు కృష్ణతేజ మాత్రం ఇతరులకు భిన్నమనే చెప్పాలి. ఆయన సక్సెస్ స్టోరీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు ఎంతో మందికి స్ఫూర్తి నింపుతుందని చెప్పడంలో సందేహం అవసరం లేదు. మైలవరపు కృష్ణతేజ ఎక్కడ పనిచేసినా అక్కడ తన మార్క్ ఉండేలా చూసుకునేవారు. కృష్ణతేజ కేరళ క్యాడర్లో జాయిన్ అయిన కొంతకాలం తర్వాత అక్కడ భారీ వరదలొచ్చాయి. ఆ సమయంలో కృష్ణతేజ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి 48 గంటల్లో సరైన ప్రణాళికతో 2 లక్షల మంది ప్రజలు మూగజీవాలను కాపాడేలా చేశారు. 2018లో వచ్చిన కేరళ వరదలు ఆ రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయి. ఆ వరదల ప్రభావం భయానకంగా పడిన జిల్లాల్లో అలెప్పి ఒకటి. వరదల సమయంలో అలెప్పి జిల్లాకు సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజకు పూర్తిస్థాయి అధికారిగా అదే first posting. Rice bowl of కేరళగా పిలుచుకునే కుట్టునాడు ప్రాంతాన్ని వరదలు ముంచెత్తాయని ముందస్తు సమాచారం సబ్ కలెక్టర్గా ఉన్న కృష్ణతేజకు అందింది. అంతగా అనుభవం లేని ఆఫీసర్లు సాధారణంగా అలాంటి సందర్భాలలో కలెక్టర్ పైనో లేదా ఎమ్మెల్యేలు, మంత్రులు వంటి రాజకీయ నాయకుల నిర్ణయాలపైనో ఆధారపడతారు. వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ కృష్ణతేజ ఆపరేషన్ కుట్టునాడు అనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న 2.5 లక్షల మంది ప్రజలను 48 గంటల్లో సురక్షిత ప్రాంతాలకు తరలించారు. స్థానిక మత్స్యకారులు, బోటు యజమానులు అందరితోనూ హుటాహుటిన సమావేశమైన కృష్ణతేజ ఈ రెస్క్యూ ఆపరేషన్ను ప్రారంభించారు. పై అధికారులకు ఏం జరిగిందో తెలిసేలోపే స్థానిక యువతతో కలిసి 48 గంటల్లో 2.5 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించి కృష్ణతేజ అందరినీ ఆశ్చర్యపరిచారు. Operation Kuttanad super success. స్వయంగా రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్న కృష్ణతేజ వరదల ప్రభావం లోతట్టు ప్రాంతాల ప్రజలపై పడకుండా తప్పించగలిగారు. ఇది ఓ ఐఏఎస్ అధికారిగా ఆయన సాధించిన మొదటి విజయం. దేశంలోని అతి సమర్థవంతమైన రెస్క్యూ ఆపరేషన్స్ లో ఒకటిగా ఆపరేషన్ కుట్టునాడు నిలిచింది. 700కు పైగా పునరావాస కేంద్రాలకు అన్ని సౌకర్యాలు కల్పించేలా చేసి కృష్ణతేజ ముందస్తు జాగ్రత్తల ద్వారా ప్రపంచ ఆరోగ్య సంస్థను సైతం ఆశ్చర్యపోయేలా చేశారు. కేరళ క్యాడర్ను నేను 6వ ఆప్షన్గా పెట్టుకున్నానని, గురువాయర్గా నా ఫస్ట్ పోస్టింగ్ అని కృష్ణతేజ తెలిపారు. అక్కడి ప్రజల గురించి, సంస్కృతి గురించి తెలుసుకోవడానికి చాలా సమయం పట్టిందని కృష్ణతేజ అన్నారు. ప్రస్తుతం త్రిశూర్ జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న ఆయన బాలల హక్కుల రక్షణలో త్రిశూర్ను దేశంలోని అగ్రస్థానంలో నిలిపారు. దీంతో ఐఏఎస్ అధికారిగా ఆయన చేసిన కృషికి గాను జాతీయ బాల రక్షణ కమిషన్ పురస్కారం అందుకున్నారు. ఐఏఎస్ కావాలనే పట్టుదలతో 4 సార్లు పరీక్ష రాసి చివరికి 66వ ర్యాంక్ సాధించారు. చిన్న వయసులోనే సామాజిక సేవలోకి అడుగుపెట్టి I am for Alleppey అనే ఫేస్బుక్ పేజీ ద్వారా ప్రజలకు సహాయం చేశారు. త్రిశూర్లో బాల హక్కుల రక్షణకు అనేక కార్యక్రమాలు చేపట్టి జిల్లాను దేశంలోనే అగ్రస్థానంలో నిలిపారు. గుంటూరు జిల్లా చిలకలూరిపేటకు చెందిన కృష్ణతేజ మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి శివానంద కుమార్ హోల్సేల్ వ్యాపారి, అమ్మ భువనేశ్వరి గృహిణి. 10వ తరగతి వరకు స్థానిక పాఠశాలలో, ఇంటర్మీడియట్ గుంటూరులోని జూనియర్ కళాశాలలో చదివారు. నర్సారావుపేట ఇంజనీరింగ్ కళాశాల నుంచి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో పట్టా పొందారు. ఐఏఎస్లో చేరిన తర్వాత వెనుకబడిన తరగతుల అభ్యున్నతి, మహిళా సాధికారత, నాణ్యమైన విద్య వంటి అంశాలపై దృష్టి పెట్టారు. ప్రజలకు సేవ చేయడమే తన జీవిత ధ్యేయంగా భావిస్తూ అందుకు కృషి చేస్తూ ఉన్నారు.